Hi friends, good morning. Welcome back to our YouTube channel. ఈరోజు మనం publish to subscription feed and notify subscribers ఈ ఆప్షన్ గురించి ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం. సో మనం ఒక వీడియోని పబ్లిష్ చేసిన తర్వాత అది నోటిఫికేషన్ రూపంలో సబ్స్క్రైబర్స్కి వెళ్ళాలి అంటే ఈ ఆప్షన్ అయితే ఉపయోగపడుతుంది. ఒకసారి ఇక్కడ చూడండి, మీ వైటీ స్టూడియో యాప్ని డెస్క్టాప్ మోడ్లో ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత మీరు ఏదైతే వీడియోని అప్లోడ్ చేశారో ఆ టైటిల్ మీద క్లిక్ చేసుకోండి. సో నేను క్లిక్ చేస్తే ఇక్కడ షో మోర్ అనే ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. సో దాని మీద క్లిక్ చేస్తే వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఎడిషనల్గా ఏమైనా మనం యాడ్ చేయాలని చెప్పేసి ఇక్కడ ఉంటాయన్నమాట. ఒక్కొక్కటి టిక్ చేసుకుంటూ ఉండాలి. సో ఇక్కడ ఏంటంటే మనకి publish to subscription feed and notify subscribers. So ఈ ఆప్షన్ అనేది ఇక్కడ కనిపిస్తుంది చూడండి. సో దీని మీద టిక్ చేద్దాము అంటే ఆల్రెడీ టిక్ చేసే ఉంది. మరి ఎందుకు ఈ ఆప్షన్, సో దీనివల్ల యూజ్ ఏంటి అని చాలా మందికి డౌట్ అయితే వస్తుంది. చాలా మందికి కూడా అసలు నేను టిక్ చేయలేదు, నేను పెట్టిన పోస్ట్ నా సబ్స్క్రైబర్స్కి వెళ్తుందా లేదా అని డౌట్ అయితే వస్తుంది. ఇక్కడ చూడండి, ఆల్రెడీ ఇక్కడ టిక్ చేసే ఉంది. అంటే మీరు ఎప్పుడైతే వీడియోని అప్లోడ్ చేశారో అప్పుడే ఆ వీడియో మీ సబ్స్క్రైబర్స్ అందరికీ వెళ్ళాలి అని చెప్పేసి ఇక్కడ టిక్ చేసి అయితే ఉంది. కాబట్టి మీరు దాని గురించి టెన్షన్ అయితే పడాల్సిన అవసరం లేదు. మరి చాలామంది సబ్స్క్రైబర్స్ దీన్ని టిక్ చేసుకుంటేనే మనకి views వస్తాయి అని చెప్పి మనల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. సో ఆల్రెడీ టిక్ చేసి ఉంది, ఇంక మీరు టిక్ చేసేదేంటి? మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మన సబ్స్క్రైబర్స్కి మనం పెట్టిన పోస్ట్ నోటిఫికేషన్ రూపంలో వెళ్ళాలి అంటే వాళ్ళు మన నోటిఫికేషన్ని ఆన్లో ఉంచుకోవాలి. సో అది కరెక్ట్ ప్రొసీజర్. సో మరి ఇది ఎందుకు అంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు చూడండి, నేను ఒక వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. అది కూడా నా ఛానల్ డాష్ బోర్డు డెస్క్టాప్ మోడ్లో ఓపెన్ చేసుకున్న వైటీ స్టూడియో యాప్లో నేను అప్లోడ్ చేస్తున్నాను. సో పైన మనకి క్రియేట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. సో అప్లోడ్ వీడియో మీద క్లిక్ చేసుకోండి. మనం యాక్చువల్గా ఒక వీడియోని యూట్యూబ్ యాప్ నుంచి కానీ వైటీ స్టూడియో నుంచి కానీ డౌన్లోడ్ చేస్తాము. నేను ఇక్కడ వైటీ స్టూడియో, అది కూడా డెస్క్టాప్ మోడ్లో ఓపెన్ చేసిన వైటీ స్టూడియోలో నేను డౌన్లోడ్ చేస్తున్నాను చూడండి. సో దాని గురించి నేను ఇక్కడ ఓపెన్ చేశాను, క్రియేట్ తర్వాత అప్లోడ్ వీడియో మీద క్లిక్ చేస్తే మనం సేవ్ చేసుకున్న వీడియో అనేది ఇక్కడ మన గ్యాలరీలో డిస్ప్లే అవుతుంది. సో నేను దాని మీద క్లిక్ చేసుకున్నాను. క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ వీడియో అనేది అప్లోడ్ అవుతుంది. సో ఆ తర్వాత కింద కొన్ని ఆప్షన్స్ వస్తాయి. సో డిస్క్రిప్షన్ ఇచ్చుకోవాలి అని మనకు తెలిసిన విషయాలే. సో ఇక్కడ షో మోర్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ మనకు నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి చూడండి. సో ఒకసారి చూడండి, షో మోర్ మీద క్లిక్ చేయండి.
సో ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత ఇలా కింద స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ సో చూడండి, లైసెన్స్ కింద స్టాండర్డ్ యూట్యూబ్ లైసెన్స్ కింద 2 ఆప్షన్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇప్పుడు చూడండి, ఇక్కడ 2 ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఎలో ఎంబెడ్డింగ్, దాని కింద publish to subscriptions feed and notify subscribers. So ఇప్పుడు చూడండి, టిక్ on అవుతుంది, ఆఫ్ అవుతుంది. సో ఎవరైనా కానీ ఆఫ్ అనేది చేసుకోరు కదా. ఒక వీడియోని మనం అప్లోడ్ చేసినప్పుడు ఆ వీడియో నా సబ్స్క్రైబర్ అందరికీ కనపడకూడదు అని చెప్పేసి మనం ఆఫ్ చేసుకోము. సో ఇది ఎప్పుడు ఆన్లోనే ఉంటుంది, ఇది ఆల్రెడీ యూట్యూబ్ చేసేస్తుంది. కాబట్టి మీరు ఈ విషయంలో ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాకపోతే మీరు వీడియో అప్లోడ్ చేసేటప్పుడు మాత్రం ఇలా టిక్ మార్క్ని ఆఫ్ అయితే చేసుకోవద్దు, అది ఇప్పుడు ఆన్లోనే ఉంటుంది. మరి views అనేవి ఎప్పుడు వస్తాయంటే మనం పెట్టిన వీడియోలో కంటెంట్ బాగుండాలి, ఆ తర్వాత థంబ్నైల్స్ అనేవి అట్రాక్టివ్గా చేసి ఉండాలి. మనం వీడియో తయారు చేయడానికి ఎంత టైం అయితే తీసుకుంటున్నామో థంబ్నైల్ తయారు చేయడానికి కూడా అంతే టైం తీసుకొని మన ఆడియన్స్ని అట్రాక్ట్ చేసే విధంగా థంబ్నైల్స్ ఇస్తే ఖచ్చితంగా మీకు views వచ్చే ఛాన్స్ అయితే ఉంది.
మీరు ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు, మాకు views రావట్లేదు, కష్టపడి వీడియోస్ చేస్తున్నాను, సో దీని గురించి నేను పెద్ద పెద్ద యూట్యూబర్స్తో ఫోన్ చేయాలి అని అనుకుంటాం మనం. సో ఫోన్ చేయాలంటే వాళ్ళకి మనీ కట్టాలి, లేదా ఆ కోర్స్ గురించి తెలుసుకోవాలంటే యూట్యూబ్ గురించి తెలుసుకోవాలి. సో మా కోర్సులో జాయిన్ అవ్వండి, ఇంత మనీ ఇస్తే నేను మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంటారు. సో వాళ్ళంతా పైనుంచి అయితే దిగిరారండి, వాళ్ళందరూ కూడా మీలాంటి క్రియేటర్సే. కాకపోతే వాళ్ళకి ఆ విషయంలో కొంత ప్రాక్టీస్ ఉంటుంది, మనకుండదు అంతే. ఇక ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, డబ్బులు పెట్టి యూట్యూబ్లో సక్సెస్ కావాలి అని అనుకోకండి. మీరు పెట్టే కంటెంట్ నమ్ముకోండి, మొదట మిమ్మల్ని మీరు నమ్ముకోండి. వీడియోస్ కరెక్ట్గా పోస్ట్ చేయండి, డిస్క్రిప్షన్ ఇవ్వండి, థంబ్నైల్ సరిగా ఇవ్వండి, ఖచ్చితంగా మీరు యూట్యూబ్లో సక్సెస్ అవుతారు. ఏమైనా డౌట్స్ ఉంటే మాలాంటి క్రియేటర్స్ మీకు ఎప్పుడు అండగా ఉంటారు. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.